Hi friends, welcome back to Shonu vlogs. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పార్ట్ టూ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇక వస్తారకు అనుమానంగా అయితే అవుతుందన్నమాట. ఇక అనుపమ గదిలోకి వెళ్ళి ఇక నిజం తెలుసుకుందామని ఏదైనా క్లూ దొరికిద్దేమోనని వెళ్తే ఇక అక్కడైతే ఇక అనుపమకి ఇంకా మనుకి మధ్య గతం అంతా కూడా డైరీలో రాసి ఉంటుంది. అది చదువుతూ ఉంటుంది. ఈలోగా అనుపమకి ఏదో డౌట్ వచ్చి ఫోన్ మర్చిపోయాను అన్నట్లు బ్యాక్ అయితే వస్తుంది అనమాట. ఇక ఆ ఫోన్ తీసుకున్నాం అన్నట్టు వస్తే ఇక అనుపమ రూమ్ లో ఉన్న వస్తారని చూసి ఇక్కడేం చేస్తున్నావు వస్తారా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఎవరో వస్తున్నారని చెప్పేసి హడావిడిగా అక్కడ పెట్టేసి ఏదో ఫోన్ కాల్ వచ్చినట్లుంది అందుకని ఏదో వచ్చి మాట్లాడుతా ఇట్లా వచ్చానని చెప్పేసి కవర్ చేస్తాను అనమాట. మీరేంటి కాలేజ్కి వెళ్ళారు కదా మళ్ళీ వెనక్కి ఎందుకు వచ్చారు అనేసి అడుగుతూ ఉంటే నేను కూడా ఫోన్ మర్చిపోయాను చూద్దామని అయితే వచ్చానని చెప్పగానే ఇక అక్కడ ఫోన్ అయితే ఉంటుంది. ఇక ఆ ఫోన్ అయితే తీసుకొని సరే మేడం పదండి వెళదాం అనేసి అంటే నీకేదో పని ఉందన్నావు ఉంటానన్నావు కదా అంటే పర్లేదు పని అయిపోయింది అనేసి చెప్తుంది. ఇక వస్తారు అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అనుపమ ఎక్కడేమన్నా చూసిందా, అయినా నేను అవన్నీ ఎక్కడో లోపల పెట్టాను కదా ఇక్కడ ఏం చూడలేదు కదా అని వస్తారా నా రూమ్లో నువ్వేమైనా చెక్ చేసావా అనేసి అడుగుతున్నట్టు అనుమానంగా అనుమానంగా అయితే అడిగితే నేనేమో చూడలేదు మేడం, నేనేదో ఫోన్ మాట్లాడుకుంటూ ఇట్లా వచ్చేసాను, నా రూమ్ అనుకొని ఈ రూమ్కి వచ్చాను అంతే అనేసి చెప్తూ ఉంటే సరే పద అని చెప్పేసి అంటుంది. కానీ మనసులో అనుపమకి డౌట్ అయితే వస్తుంది, వస్తారా మొన్న నన్ను డైరెక్ట్గా మనుకి నాకు మధ్య గతం అడిగింది, ఈ రోజు ఏమన్నా నా రూమ్ చెక్ చేయడానికి ఏమన్నా వచ్చిందా, చూసేసిందా డైరీస్ అవన్నీ అని చెప్పేసి అనుకుంటూ తను కూడా మౌనంగా అయితే ఉంటుంది. ఇక వస్తారా అయితే ఇంత పెద్ద నిజాన్ని జా ఎందుకు దాస్తున్నారు, ఎందుకు చెప్పట్లేదు, మను సారు రిషి సార్ వాళ్ళ తమ్ముడా మహేంద్ర సార్కి ఈ విషయం చెప్పొచ్చు కదా, అసలే రిషి సార్ దూరం అయ్యి చాలా బాధగా ఉన్నారు, ఈ టైంలో అన్న ఇలాంటివి చెప్తే కొంచెం అన్న తను ప్రశాంతంగా అయితే ఉంటారు చిన్నప్పటి నుంచి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక్కడేమో అనుపమ ఈ నిజాలన్నీ మీకు చెప్పాలనే ఉంది, కానీ చెప్తే అసలు అక్కడ ముందు మను నన్ను ఎందుకు నా తల్లిదండ్రుల నుంచి దూరం చేశావు, నన్ను ఎందుకు అనాథలాగా పెంచావు అని చెప్పేసి నిలదీసి అడుగుతాడు, దానికి నేను ఏం సమాధానం చెప్పను, అసలు నన్ను ఎందుకు ఇలా చేసావు, మా అమ్మ నాన్నల నుంచి వాళ్ళని నువ్వెందుకు కలవలేదు అని చెప్తే ఇక మళ్ళీ మహేంద్రకి నేను లవ్ చేసిన విషయం, మహేంద్రని యొక్క జగతికి త్యాగం చేసి తాళ్ళిద్దరు పెళ్లి చేయడం ఇవన్నీ బయటకు వస్తాయని ఈ తలనొప్పి అంతా భరించలేకే నేను ఎక్కడి అక్కడ మర్చిపోయి అలా పెంచుకొచ్చానన్న నిజాన్ని ఎలా చెప్పగలను అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఈలోగా కాలేజ్ అయితే వచ్చేస్తుంది. అయినా సరే మనసు అంతా ఒకలాగా అయితే ఉంటుంది అనమాట.
ఇదిలా ఉండగానే ఇక మహేంద్ర కూడా కొంచెం హెల్త్ అనేది ఇష్యూగా ఉంటుంది. రిషి కనిపించకపోవడం ఇదంతా అప్పటికే మూడు నెలలు అయిపోతూ ఉంటుంది. వసుధార కూడా రిషి కోసం వెతకని ప్లేస్ అంటూ ఉండదు. మను రిషి ఇద్దరు కలిసి వస్తారు, ఇద్దరు కలిసి అన్ని ప్లేస్లు కవర్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ రిషి అయితే కనిపించడు అనమాట. ఎట్టకేలకు ఒక చోట అయితే కనిపిస్తాడు కానీ రిషి పక్కన వేరే అమ్మాయి అయితే ఉంటుంది. ఈలోగా ఏంటంటే ఇక ఏంజల్ మను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండడం, మీ బర్త్డే చెప్పకపోతే నేను కనుక్కోలేనా అనేసి చెప్పడం, ఈలోపు మహేంద్ర కూడా మను బర్త్డే గురించి ఆరా తీస్తూ ఉండడం, అనుపమ ఏం చెప్పకపోవడం అనేవి జరుగుతూ అనేది ఉంటాయి. ఇదంతా తెలుసుకున్న వసుధార కి తెలుసు కదా రిషి సార్ బర్త్డే రోజే మను బర్త్డే అని వసుధారకు తెలిసింది కాబట్టి ఇక మను బర్త్డే కూడా రిషి సార్ బర్త్డే లాగా చెయ్యాలి అని చెప్పేసి తను కూడా వాళ్ళ కొడుకే అని చెప్పేసి కాలేజ్ పనులు అన్నీ చూసుకుంటున్నాడు అని చెప్పేసి సర్ప్రైజ్గా అయితే ప్లాన్ అయితే చేస్తుంది. మామయ్య రేపు రిషి సార్ బర్త్డే కదా అని అంటే అవును రిషి లేడు ఇక్కడ ఇక్కడెక్కడ కనిపించట్లేదు అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ప్రతి సంవత్సరం నా రిషి బర్త్డే నేను ఎంత గ్రాండ్గా చేస్తానో నా ఒక్కడికే తెలుసమ్మా అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటాడనమాట. నెక్స్ట్ ఏమైందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.